ఏది?
బేబీ బేబీ ఫింగర్ అంటే చిన్న
అది లాస్ట్ వచ్చిన
అమ్మ, నేను ఇది baby finger, baby finger, baby finger.
baby finger baby finger where where you going? Hi guys, welcome to Weather Sister channel. ఈరోజు మా మమ్మీకి చె- చెయ్యి ఆ, కాలిందంట.
పడుతుంది.
ఆ, అన్నం పడుతున్నప్పుడు దెబ్బ కాలిందంట. దానికి మా మమ్మీ చెయ్యి లెప్ప చెయ్యి లెప్పేస్తున్నాని నేను మా మమ్మీకి చెయ్యి ఊగిచ్చిన.
అమ్మ, నా చదువుకొని ఉంది, నా చదువు ఉందమ్మా.
నీకు ఎప్పుడు జ్వరమే తల్లి, ఎందుకు వస్తుంది నీకు జ్వరము?
అనింది.
అసలే
ఆ?
అది ఎందుకు ఆపేసావు?
ఆర్ణ
అమ్మ, ఏసి అమ్మా.
వేస్తా. కరా.
అమ్మ, అనేక జ్వరం ఉంది.
అన్నయ్యకి జ్వరం లేదు, ఏమీ లేదు.
లేపా, అసలే నాకు.
ఉమ్.
లేదు.
ఉమ్.
నీకు?
నాకు కూడా లేదు.
నీకా? దీనికి కూడా లేదు.
నాకుందమ్మా.
ఉందమ్మా, నీకు జ్వరం ఉందమ్మా.
నామ్మ అబద్ధాలు చెప్తున్నాం బాగా.
ఉమ్.
నేను అప్పుడు చెప్పలేదమ్మా.
ఆహా మామ, నువ్వు వీడు అయిపోయిన తర్వాత దాన్ని ఇలాగ చేయి పెట్టి మెడగాడ చూడు.
ఉమ్. ఉండు ఆర్నా, పుష్పాల డైలాగ్ చెప్పు.
పుష్ప ఫ్యాన్ అనుకోవా?
ఉమ్.
బయలు ఫ్యాను.
ఇప్పుడు నేను ఇప్పుడు నేను
ఎట్లాగనేది?
పుష్ప ఫ్యాడుకున్నావా? బయలు ఫ్యాను.
ఎట్లా గంటల?
పుష్ప ఫ్యాడుకున్నావా?
పుష్ప
బయలు ఫ్యాను.
ఇప్పుడు నేను పుష్ప అంటే ఫ్లైర్ అనుకున్నావా? వైల్డ్ ఫ్లైరు అది
అన్నయ్య బాగా అన్నాడు అన్నయ్య.
ఇలాగా పుష్ప అంటే ఫ్లైర్ అనుకున్నావా?
నేను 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 నేను
వైల్డ్ ఫైరు తగ్గలలే.
ఉండు నువ్వు.
నేను
అను.
నేను నేను
చెప్పు.
Pushpa
Big finger, big అని big finger.
baby finger baby finger what you are darling my body go.
మీ అన్నయ్యని ఎట్లాగ మీ అన్నయ్యకి అన్నం పెట్టేది నువ్వు? ఎట్లాగ స్కూల్కి పంపించేది?
ఇలా ఇద ఇద
స్కూల్కి
చివరికి నేను పంపినా, నేను పంపినా, నేను పంపి
ఎవరు? మీ అన్నయ్య నీకేమవుతాడా?
నేను
కూ కూర్చో,
షూల్కి పంపినా, షూల్కి నేను పంపినా.
కూర్చోవే.
నేను అన్వికి షూల్కి పంపినా, షూల్కి పంపినా, షూల్కి పంపినా.
ఇంకా
Baggy finger, baggy చూడమ్మా
ఏమి
అని నా పేరు పెట్టుకుంటున్నారు.
లేచాడులే.
Baby finger, baby finger, E E A Y.
ఎవరు నేర్పించారా పాట?
షుళ్ళు.
నువ్వు ఏ స్కూల్కి పోయావే? తూల్లో అంటున్నావు.
కాదు, చిన్నక్క పెద్దక్క.
చిన్నక్క పెద్దకు నేర్పించారా?
Baby finger baby thumb finger thumb
అయితే స్కూల్లో అంటున్నావే.
అమ్మ నీకు నేను
finger what you what thumb finger
నువ్వు అంట చెప్పొద్దంట. చెప్పు.
daddy finger.
నేను నేను
నేను ఇలా పడుతున్నా అంతే, ఇలా వాడుకుంటున్నాను
నువ్వు వంట కాము కూడా చెప్తలే, అదేదో మాట్లాడద్దు అంటుండు.
నేను, ఇలా వాడుకుంటున్నా.
మళ్ళీ ఆడుకుందోలే. చెప్పువే.
నేను తీవ్ర నేను తీవ్ర తీసుకున్నా.
చా చా చా
ఆ మాట అనేదానికి రాదు. తెవల తెవల అంట.
టీవీలో నేను నేర్చుకున్నా.
టీవీలో నేర్చుకున్నావా?
చిన్నక్క పెద్దక్క టీవీలో చూసి మాకు చెప్పారు తెలుసా గైస్. నేను మా చెల్లిని మా చెల్లికి జ్వరంగా ఉంటే నేను నేను స్కూల్లో చిన్నకు వచ్చినప్పుడే వాటర్ ఇచ్చేస్తా, మన దగ్గు వస్తే వాటర్ ఇచ్చేస్తా తెలుసా.
బాగా కూర్చోర్నా పద్మసం వేసుకొని.
నేను నేను చూడండి గైస్ ఎలా కూర్చున్నాను. గైస్ నేను చూడండి ఎలా కూర్చున్నాను.
ఆర్ణ బ్యాడ్
నేనా
గుడ్.
నేను
అమ్మ నేను
నువ్వు బ్యాడ్
నేను
అమ్మ పేరమ్మ పేరమ్మనే
గుడ్. ఏది నువ్వు ప్లీజ్ అంటే నేను గుడ్ అని చెప్పాలా?
ఆహా ఇలాగా ఇలాగే ఇలా ఇలాగా
నువ్వు పద్మసం వేసుకైతే. ఇప్పుడు ఆర్నా గుడ్డు, నువ్వు గుడ్డే.
నేను ఇద్దరు గుడ్డు
ఉడకరగద్దు
ఎవరు?
నువ్వే
నువ్వే.
నేనా? Thank you.
మామ వెరీ వెరీ మామ మమ్మీ మమ్మీ డే వచ్చినప్పుడు పెద్ద నీకు సెలబ్రేట్ చేస్తాంలే. నేను ఒకటి తాత ఆ గిఫ్ట్ తెప్పించి నీకు గిఫ్ట్గా ఇస్తాంలే, ఓకేనా?
ఓకే.
ఏం బాధపడబాకు. ఇంకా ఆ గంజలు కాలు వేసుకున్నావు కదా, అవి తెప్పిస్తాం నీకు.
ఏంటి నాకు గొలుసులు తెచ్చిస్తావా? గుడ్డు చిట్టు తల్లి నువ్వు చచ్చిపోయినా కానీ మాట అన్నావు. ఎక్కడవే నువ్వు వీడియో తీసేది?
మమ్మీ నీకు
అన్నయ్య చూడు ఏమన్నాడు. అన్నయ్య నాకు గొలుసులు తెచ్చిస్తాడు పెద్దోడైతే.
నీకు అవి బా బాగా పట్టట్లే. నీకు నీకు సరిపోయినవన్నీ నేను పెద్ద అయిన తర్వాత ఆఫీస్ ఆఫీస్లో పనిచేసి డబ్బులు సంపాదించి నేనే నీకు కొనిస్తా పెద్ద అయిన తర్వాత.
Thank you. తెచ్చిపోయినా బాధలేదు నాన్న, ఆ మాట అన్నావు చాలు.
నీకేం కావాలని నన్ను అడుగు, నేను ఇస్తా.
తెలుసా? నువ్వా ఉన్నాయని తీసుకుని వెళ్తావా? నువ్వు కూడా చిట్టి తల్లి, నువ్వు ఆర్నా నా దగ్గర ఉన్నాయని తీసుకెళ్తావా?
దొంగ అయిపోతుంది అది దొంగ.
కా కాదురా, అది పెళ్లి చేసుకుని పోయేటప్పుడు దానికి అన్నీ పెట్టి పంపించాలి మనం.
అవును, నా నీవన్నీ చేసేయాలి.
అవునా అర్నా? ఏ గొలుసులు కమ్మలు ఏం వద్దా?
నువ్వు పెద్ద విండో అవుతావు. గాయస్, మా చెల్లి అసలు మాట్లాడుతూ, మా చెల్లితో మీరు అసలు మాట పాకండి, నాతోటే మాట్లాడండి అసలు.
ఎవరు మాట్లాడరా ఆర్నాతోటి?
ఆహా, అసలు మాట్లాడను.
రేపటి నుంచి మన వీడియోలోకి వద్దు అసలు ఆర్న.
గైస్, ఇక మా చెల్లి మా చెల్లి పెద్ద పెళ్లి చేసుకుంటున్నప్పుడు, పెళ్లి చేసుకుని వెళ్తున్నప్పుడు మా
అమ్మ
ఉండు ఉండు, అదేదో చెప్పొద్దంట.
మమ్మీ
చెప్పు.
అవునా మా తిన్నావు కదా,
ఎందుకు వినలేదు నీ మాట?
అవన్నీ వేసి తెచ్చినావు కదా,
సరే నువ్వు చెప్పు అయితే వింటా. జిట్టు తల్లి నువ్వు అంటే కొంచెం చెప్పు ఉండు. చెప్పు వింటా. ఏంది?
అవన్నీ కేసులో విన్నావు కదా, కుట్టామన్నావు కదా.
అన్నయ్య అన్నయ్యకి నేను తెచ్చిస్తానులా, అన్నయ్య నాకు గొలుసులు తెచ్చిస్తాను అన్నాడు.
అవునా, నాకు ఇవి బాగాలేవమ్మా.
నీ గొలుసులు బాగాలేవా?
నీకు తెచ్చిస్తావు,
ఇప్పుడు నీ గొలుసులు తెచ్చియాలా? అంటే నువ్వు నాకు తెచ్చివా?
నేను తెచ్చి
చిచ్చినా
నువ్వు మళ్ళీ తెచ్చిస్తావు, ఇప్పుడు నీకు నేను తెచ్చియాలా?
కాదు చిచ్చి, నేనే తీసుకుంటున్నా.
మా చెల్లి కాకుండా నేను తెచ్చి
నువ్వే తెచ్చుకుంటావా? నీకు డబ్బులు ఎక్కడివి?
పెద్ద
నేను పని తీసుకుంటున్నాను కదా, ఆ సార్ నాకు డబ్బులు ఇస్తున్నారు.
నువ్వు పనికి పోయిన దగ్గరనే ఆ సార్ నీకు డబ్బులు ఇస్తాడా? ఎంత తెలివి ఉందే నీకు. అంటే నువ్వు చదువుకోవా?
చదువుకుంటున్నా.
చదువుకుంటావా? చదువుకొని ఆమె జాబ్ చేస్తావా? జాబ్ చేసి గొలుసులు తెచ్చుకుంటావా? అయితే నా నన్ను సాకుతావా నువ్వు?
తాగును
సాకవా?
నేను సాగుతా.
ఎందుకు సాకవే నువ్వు నన్ను?
ఇప్పుడు నీకేలా వేసిన
నాకు I love you పెడుతున్నా. ఏమి
ఎందుక ఏసి అమ్మా
చలి పుడుతుంది నాన్న.
సరే వద్దు నాకు ఏసి.
వేస్తాలే. ఎందుకు?
ఎందుకంటే ఓ నా మాటి అవ్వ అన్నీ మ్యాథ్ తిన్నావు కదా, అవ్వ అది తీసుకున్నా, నాకు అది కావాలి.
అన్నయ్య మాట వింటున్నా, నీ మాట వింటంలా నేను. ఎందుకు వింటలేదు?
ఎంటుంది.
నువ్వంటే కూడా ఇష్టం నాకు, మీరిద్దరంటే ఇష్టం నాకు.
ఇప్పుడు నాతో మాట్లాడండి ప్లీజ్.
అన్నయ్య ఎక్కువ లేదు, నువ్వు తక్కువ లేదు.
ఇప్పుడు నేను మాట్లాడతా ప్లీజ్.
ఉండు. అవును కదా? మరి అన్నయ్య మాట అన్నయ్యకి చెప్పేది అన్నయ్యకి చెప్తా, నీకు చెప్పేది నీకు చెప్తా. నువ్వెందుకు అట్లా ఫీల్ అవుతున్నా?
ఇప్పుడు నేను
ఉండదంట, నీతోనే మాట్లాడుతున్నానంట, అది మాట్లాడట్లేదంట, అది బాధపడుతుంది. ఆగు, అదేదో చెప్తుందా చెప్పు.
నేను ఆడుకు పోతున్నాను.
ఎక్కడికి?
తీసుకి.
ఎక్కడికి?
తీసుకి.
అదేంటివే? అబ్బా నవ్విందమ్మా. సరే వీడియో అయిపోయింది, ఒకవేళ ఇరదా ఏళ్ళు చూడు చిట్టి తల్లి అట్టుంది. సరే బాయ్ చెప్పండి.
బాయ్. లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
అనే
చెప్పు అయితే.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టుకోండి. బాయ్. ప్లీజ్ అండి.
ఈరోజు కూడా ఆన్ చేసి చేయించుకుంటున్నాను.
ఎందుకు నీకు నిన్ను కూడా అడుగుతా, నువ్వు కూడా చెప్పు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay bye.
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 Bye. Okay అయిపోయింది. రేపు వీడియోలో కలుసుకుందాం.
రేపు వీడియోలో కలుసుకుందాం.